ఈరోజు కందుకూరు గ్రామం నుంచి మహిళలు ముస్లిం మైనారిటీలు పెద్ద స్థాయిలో ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది బీబీ బీబీతో పాటు దాదాపుగా ఈరోజు ఒక వంద కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి రావడం అనేది నిజంగా అంటే వీళ్ళందరూ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని తప్పకుండా నేను కాపాడుతానని ఇక్కడ మీరందరికీ కూడా నేను పాటిస్తున్నాను వీళ్ళందరూ కూడా గతంలో శోభ అమ్మ శోభనాగిరెడ్డి గారితో ఆమె చేసిన పనులు శోభమ్మతో తిరిగిన అన్నీ కూడా నాకు చెప్పడం జరుగుతుంది వీళ్ళందరికీ అమ్మ మీద ఎంత నమ్మకం ఉందో వాళ్ళు ముఖాలు చూస్తుంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది వీళ్ళందరికీ కూడా ఏదైతే సమస్యలు ఉన్నాయో అది పెన్షన్లు కావచ్చు పట్టాలు కావచ్చు ఇల్లు కావచ్చు రోడ్లు కావచ్చు పర్సనల్ పనులు కావచ్చు ఏవైనా సరే తప్పకుండా మనం అధికారంలోకి రాగానే ఆ సమస్యలని వెంటనే తీరుస్తామని చెప్పి ఇప్పుడున్న మీ అందరికీ కూడా నేను మాటిస్తున్నాను గతంలో కూడా ఉన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత వైసీపీ నాయకులు అదేవిధంగా ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న ఒక రౌడీ యొక్క గుండా ప్రెస్ మీట్ పెట్టి కందుకూరులో నన్ను చాలా బ్రహ్మాండంగా మా పార్టీని గెలిపించినారు రెండు నెలల్లో మొత్తం కందుకూరంతా రూపురేఖలు మార్చేస్తాను రోడ్లు వేపిస్తాను పెన్షన్లు ఇస్తానని చెప్పి మాయ మాటలు చెప్పి ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉండి ప్రెస్ మీట్లో మాట్లాడిన తర్వాత కూడా ఇంతవరకు ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాత సర్పంచ్ ఎన్నికలు అయిపోయిన తర్వాత కేవలం ఒకే ఒక రోడ్ వేసినారు అది తప్ప గ్రామంలో ఇంతవరకు గ్రామంని తొంగి చూసే ఆదులు కూడా లేదు వైసీపీ నాయకులు మీ అందరు కూడా మాటిస్తున్న గతంలో అభివృద్ధి చేసింది భూమా వర్గం తప్పకుండా మళ్ళీ మనం వస్తే చేసేది కూడా మేమే అని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నాను కందుకూరిని అభివృద్ధి చేయడమే కాకుండా ఇక్కడున్న మహిళలకి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎవరైతే మహిళలకి ఇబ్బందులు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీర్చడమే కాకుండా ఈరోజు మైనార్టీ సోదరులకి అదేవిధంగా మైనార్టీ కుటుంబాలకి గతంలో చంద్రబాబు నాయుడు గారు టీడీపీ ప్రభుత్వమే మాత్రమే ఆదుతుంది అది దులర్ పథకం కావచ్చు మైనార్టీ లోన్లు కావచ్చు హజ్కి హజ్ యాత్రకి వెళ్ళే వాళ్ళకి సబ్సిడీలు ఇప్పించడం కావచ్చు రంజాన్ తోఫా కావచ్చు ఇట్లా ఎన్నో కార్యక్రమాలు కేవలం మైనార్టీ వాళ్ళకి పెట్టడం జరిగింది కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏది కూడా వీళ్ళకి అందించలేకపోయినారు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి అవుతారు ఆపేసిన మైనార్టీ పథకాలన్నీ కూడా మళ్ళీ మొదలు పెడతారు అంతేకాకుండా ఈ ఆళ్ళగడ్డలు కూడా తెలుగుదేశం పార్టీ జెండాని ఎగిరేస్తారు ఆ ఎగిరేసినప్పుడు మేమందరం కూడా స్థానికంగా ఇక్కడ ఉండి ఈ ముఖ్యంగా గతంలో కందుకూరు అంటే భూమాలు కంచుకోట మళ్ళీ అది తిరిగి వచ్చేలాగా మేము అందరం కూడా కృషి చేస్తామని ఇక్కడున్న గ్రామ ప్రజలందరికీ నాయకులకి ప్రతి ఒక్కరు కూడా మాటిస్తూ మీకు ఎటువంటి సమస్య వచ్చినా ఏ టైంలో సమస్య వచ్చినా అందుబాటులో మేము ఉంటాము మా అమ్మ నాన్న కన్నా ఎక్కువ పని చేసి మీ అందరితో అనిపించుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ రోజు అమెరిక నమ్మకంతో ఆమె నమ్మకంతో పార్టీ మారిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను काला सामेगाओ इधर देखो इधर देखो ये के जाने ये के आओ चलो चलो ये तो खाना है हमारा मामा से हां यार सब मनो गणेश मां मां सामने जाओ बोलो एक

Gracias. <laughs>